మాదిగ విద్యార్థి యువగర్జన సన్నాహక సమావేశం ఈ రోజు ఘట్కేసర్ మండల కేంద్రంలో డాక్టర్ మల్లేష్ మాత్రలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు డాక్టర్ పిడమర్తి రవి హాజరై ప్రసంగించారు. ఫిబ్రవరి 2న ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ఎస్ కాలేజ్ ఆవరణంలో మాదిగ సంఘాల ఐకాస ఆధ్వర్యంలో చేపట్టిన మాదిగ విద్యార్థి యువగర్జన సభకు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాదిగ రాజకీయ వేదిక అధ్యక్షులు వక్కాలగడ్డ చంద్రశేఖర్, తెలంగాణ దళిత బహుజన సమితి అధ్యక్షులు గజ్జెల్లి మల్లికార్జున్, ఎంఆర్పీఎస్ రాష్ట్రీకరణ డాక్టర్ నండ్రు నరసింహ, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అధ్యక్షులు బొమ్మెర స్టాలిన్, బహుజన స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్ బొరెల్లి సురేష్, మాదిగ జేఏసీ నాయకులు దేవరకొండ నరేష్, జోగు గణేష్ పాల్గొన్నారు.
విద్యార్థులు, ఏబీసీ అంటే విద్యార్థులు, ఏబీసీ అంటే యువకులు, వాళ్ళకు ఆ టైటిల్కి సంఘీభావంగా మేము ఫిబ్రవరి 2న విద్యార్థి యువగర్జన కార్యక్రమం పెట్టాం. దాన్ని జయప్రదం చేయాలని తెలంగాణ సమాజానికి, ప్రజా సంఘాలకు, మాదిగ నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కృష్ణమాదిగ ఈ సమాజాన్ని బీజేపీకి అండగట్టాలని, మాదిగలు మొత్తం కూడా బీజేపీ ఓట్లుగా తయారు చేయాలని కంకణం కట్టుకుంటు కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తా ఉన్నాడు. మేము రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మాది ఏబిసిడిని ఫిబ్రవరి బడ్జెట్లోనే పెట్టి అందులో మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం.
మిగతా మిత్రులందరికీ జై భీమ్, జై భారత్. ఇప్పుడు మన తెలంగాణ అటువంటి రాష్ట్రంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో జరుగుతున్నటువంటి ఈ పోరాటాన్ని, మాదిగ రిజర్వేషన్ అనేది 1994 నుంచి ఇంతవరకు ఎన్నో పోరాటాలు, ఎన్నో ఆరాటాలతోటి సంపాదించుకున్నటువంటి ఆ రిజర్వేషన్ని ఇప్పుడు మన సుప్రీంకోర్టు రిజర్వేషన్ ABCD వర్గీకరణ చేసుకోవచ్చని అనగానే కొందరు దానికి ఏదో భయపడి చెప్పేసి ఆ మాల సోదరులు కూడా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి దీనికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు. కానీ ABCD అనేటువంటి వర్గీకరణ ఇప్పుడు మన అన్నగారు చెప్పినట్టు మన తెలంగాణలో ఉన్నటువంటి మాదిగలను అందరినీ సమీకరించేసి ఆ ఒక్క మాదిగలనే కాకుండా ఆ మాదిగలో ఉన్నటువంటి ఉపకులాలటువంటి వాళ్ళు డక్కలి, దొమ్మలి, సింధు, మాదిగ, పెద్ద మాదిగ ఈ ఉన్నటువంటి అన్ని కులాలను తీసేసుకొని సమీక్షగా చేస్తే వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను కూడా ఆ వర్గీకరణకు సపోర్ట్ చేస్తూ ఈ జరగబోయేటువంటి ఫిబ్రవరి 2న మాదిగ విద్యార్థి ఆ సభ కూడా మనం జయప్రదం చేయవలసిందిగా నేను కూడా కోరుకుంటూ నా వంతు ప్రయత్నాన్ని చేస్తున్నాను.
రిజర్వేషన్ ఎస్సీల వర్గీకరణ జరగాలి అనేసి మహా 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 వ్యక్తులు కూడా వస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ యొక్క ఉద్యమంలో ఘట్కేసర్ మండలంలో డాక్టర్ మీసాల మల్లేష్ గారు 94 నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వర్గీకరణ విషయంలో ప్రతి అణువణువున పోరాటం చేయడం జరుగుతూ ఉంది. వారి వెనకాల మేము కూడా ఉండడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పెద్దలు పెనుమర్తి రవాణా గారు ఈ యొక్క ఉద్యమాన్ని మంచిగా ముందుకు తీసుకుపోతే మేమందరం కూడా మా వంతు సాయశక్తులు మేము మాదిగ జేఏసీకి అండదండగా ఉంటాము. మన మాదిగల ఎస్సీ వర్గీకరణ ABCD వచ్చినప్పుడు చాలా మంది ఉద్యోగస్తులు మా మండలంలో రావడం జరిగింది అన్న. దాంట్లో మా రిలేషన్లోనే చాలా మంది ఎస్సీలో ఎంఆర్ఓ ఆఫీస్లో మా మామయ్యనే ఉండడం జరిగింది. అలాగే అన్నగారు కూడా ఈరోజు భరత్ అన్నగారు కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ ద్వారానే వారికి కూడా ఉద్యోగం రావడం జరిగింది. అలాగే వారి సిస్టర్ మా అత్తమ్మ, ఆమె కూడా ఎస్సీ వర్గీకరణ ద్వారానే ఉద్యోగం రావడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేది వెనుకబడిన మాదిగ మాదిగ ఉప కులాలకు చాలా న్యాయం చేయడంలో ఎస్సీ వర్గీకరణే ఈ యొక్క ఉంటేనే ఈ మాదిగలకు న్యాయం చేయడం జరుగుతూ ఉంది. కనుక దయచేసి మాల సోదరుడు కూడా మా వాళ్ళు కూడా, వాళ్ళు మా వాళ్ళ ఎస్సీ వాళ్ళే అయినప్పటికీ ఎస్సీల వర్గీకరణ ద్వారానే ప్రతి ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. ఎలాగైతే బీసీలలో ఉపకులాలు ఎట్లా ఉన్నాయో ఎస్సీలలో కూడా ఉంటే ఎస్సీలో వెనుకబడిన కులాలు పైకి వస్తారు అనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాము. కాబట్టి మాల సోదరులు కూడా ఆలోచించాలి. ఎస్సీలను వర్గీకరిస్తే ఎవరు నష్టపోరు, కానీ వెనుకబడిన తరగతులే ముందుకు వస్తారు తప్ప ఎవరికి అన్యాయం జరగదు. ఈ యొక్క విషయంలో అందరూ ఆలోచించి సామరస్యంగా ఈ యొక్క ఉద్యమానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ జై భీమ్, జై మాదిగ.